ಅಯ್ಯೋ ಇದ್ಯಾಕ್ರಿ?
ಸುಮ್ಮ ಹಂಗ ಅವಲಕ್ಕಿ.
ಹಂಗೆ ಹಂಗ.
ಹಾ.
ఇక్కడ ఏ ఆంటీ వాళ్ళైతే కన్నడలో మాట్లాడుకుంటున్నారు, కర్ణాటక కదా, కన్నడలో మాట్లాడుకుంటున్నారు అనమాట. ఈ మధ్య కాలంలో చాలామంది తల్లిదండ్రుల పరిస్థితి ఇదే అయింది. ఏంటంటారా, మనం చాలా వరకు ఈ మధ్య కాలంలో చూస్తున్నాం కదా. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Maa trips and my vantalu. చాలా రోజుల తర్వాత రాంగ్ వీడియో ఒకటి పోస్ట్ చేస్తున్నాను. ఇది ఈ ఇల్లు మా అపార్ట్మెంట్ ఎదురుగున్న ఇంకో అపార్ట్మెంట్లో ఉన్న పెద్దవాళ్ళు, ఆంటీ వాళ్ళు. ఆంటీకి దాదాపు డెబ్బై ఏళ్ళు ఉంటాయి, అంకుల్కి డెబ్బై ఐదు ఉంటాయన్నమాట, రిటైర్డ్ వాళ్ళు. వాళ్ళ ఉన్న పల్లెటూరు నుంచి వదిలేసి వచ్చారనమాట.
ಗಡಿ ಹಾಕಿ ಗಡಿ ಹಾಕಿ ಅದೇ ಇದು ಮಾಡಿದ್ರೆ.
అయితే ఇప్పుడు పిల్లలందరూ యూఎస్లోను యూకేలోను విదేశాల్లో సెటిల్ అయిపోవడము, తల్లిదండ్రులు ఒక్కళ్ళు ఉండడము, వాళ్ళ వాళ్ళ ఊళ్ళల్లో ఉండిపోవడము జరుగుతుంది. అంతవరకు ఓకే. కానీ వాళ్ళు చాలా ఏళ్ళు ఉన్న ఊరు, పుట్టి పెరిగిన ఊళ్ళని కూడా వదిలేసి పిల్లల కోసము ఇలా సిటీస్లో ఉండాల్సి వస్తుందన్నమాట తల్లిదండ్రులు. ఇలా పెద్దవాళ్ళైనా కూడా ఇద్దరిద్దరే పెద్ద ఇళ్లలో, పిల్లలు కొన్ని చిన్న ఇళ్లలో ఉండడం మనం చాలా వరకు చూస్తున్నాము. ఇంత పెద్దగా అయినా తల్లిదండ్రులు పిల్లల కన్వీనియన్స్ కోసం వాళ్ళు వస్తే వాళ్ళ రాకపోకలకి వీలుగా ఉండే చోటుని తీసు ఎంచుకుని వాళ్ళు పుట్టిన ఊరిని అవన్నీ ఇంటిని అన్నీ వదిలేసి, వాళ్ళ వాళ్ళని దగ్గర వాళ్ళని కూడా వదిలేసి ఇలా సిటీస్కి వచ్చి దగ్గరలో ఉన్న సిటీస్కి అయితే వచ్చి అపార్ట్మెంట్ కల్చర్కి వాళ్ళు కూడా అలవాటు పడిపోతున్నారు పిల్లల కోసం. దాదాపు మనం గమనించినట్టయితే ప్రతి పది పదిహేను ఏళ్ళకి ఒకసారి జనరేషన్ గ్యాప్ బాగా వస్తుంది. అంటే అంతకుముందున్న పది ఏళ్ళ క్రిందట ఉన్న పద్ధతులు అవి, పెళ్ళైన వాళ్ళు వాళ్ళు పాటించిన పద్ధతులు అవి ఇప్పుడున్న తరం వాళ్ళు ఎవరు పాటించట్లేదు. అంటే అత్తగారు మామగారు కానీ పేరెంట్స్ పట్ల కానీ అలా అయితే ఉండట్లేదు. అంటే వాళ్ళకంటూ సొంత ఆలోచనలు, డెసిషన్స్, వాళ్ళ గ్రోత్ గురించి ఎక్కువగా వాళ్ళు ఆలోచించుకోవడం అలా జరుగుతుందన్నమాట. కానీ తల్లిదండ్రులు అయితే ఎప్పటికీ ఒకేలా ఉంటారు కదా, కేవలం పిల్లల గురించి మాత్రమే ఆలోచిస్తారు. మా అపార్ట్మెంట్ ఎదురుగా ఉన్న త్రీ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఆంటీ అంకుల్ ఇద్దరే ఉంటారు. పని వాళ్ళని అయితే వాళ్ళు వాళ్ళని పెట్టారు. కానీ ఇంత పెద్ద ఫ్లాట్లో ఇద్దరు ఉండడం అంటే, మా అప్పుడైతే మా అత్తగారు మాతోనే ఉన్నారు. ఆవిడ ఏది చెప్తే అదే నడిచేది ఇంట్లో. ఇప్పుడు జనరేషన్ అలా లేరు కదండి, అంతే అంటారా?
ఆంటీ అయితే ఈవినింగ్ టైంలో వాకింగ్కి వెళ్ళిపోతుంటారనమాట. ఓ గంట గంటన్నర సేపు అక్కడ పార్క్లో ఫ్రెండ్స్తో టైంపాస్ చేసి వచ్చేస్తారు ఆంటీ అంకుల్ కూడాను. ఎలా అయినా పిల్లలు పక్క నుండి చూసుకోవడం వేరు, ఇలా దూరం ఉండి వాళ్ళకి ఎన్ని సౌకర్యాలు ప్రొవైడ్ చేసినా కూడా ఉండడం వేరు అనమాట. అలానే అందరూ కాదులేండి, చాలామంది ఇండియాని వదిలి వెళ్ళకుండా పేరెంట్స్ దగ్గర ఉండి చూసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ దాదాపు తొంభై శాతం మందికి ఇలాగే అనమాట. నేనైతే చాలామందిని చూశాను. మీరు కూడా ఇలాంటి వాళ్ళని చూసే ఉంటారు, ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్లో కంటెంట్ బాగుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.